Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 12వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం. ఇంక ఇక్కడ అనంతపురం మార్కెట్లో అయితే 30 మండీల దాకా ఉన్నాయి. ప్రజెంట్ ఇంక ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 290 రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. 50 rupees to 290 rupees దాకా పడుతుంది 15 కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో. ఇంకా యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది.
Salaar Salaar
150 rupees to 250 rupees దాకా అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది.
Salaar Salaar.
ఇంకా చాలా మండీలు అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. ప్రస్తుతానికి ఈ 290 రూపాయలు ఒకటి రెండు మండీల్లో జరిగిన వేలం పాట ప్రకారమే. ఇంకా రేట్ అనేది జరగబోయే మండీల్లో పెరగచ్చు, లేదంటే ఇదే కొనసాగే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.